Hi friends, welcome back to our channel baby creations. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అయిపోయిందండి వీడియో పోస్ట్ చేసి. ఎందుకు అంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేదండి ఈ మధ్యలో. అది దేనికోసం అంటే ఈ సమ్మర్లో అయితే టీటీసీ ట్రైనింగ్కి వెళ్ళామండి. అందుకే టీటీసీలో చాలా రికార్డ్స్ ఉంటాయి అండ్ రోజు క్లాస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే తీయలేదు. ఇప్పుడైతే రోజు అయితే మా ఫ్రెండ్ నేను ఇలా బండి పైన TTC training కోసం ఈ స్కూల్ అండి, ఇది దంగన్వాడి స్కూల్ లోపల ఎంట్రన్స్ అండి అది. అయితే ఈ వీడియో మాత్రం ఎప్పుడో తీసిందండి, కాకపోతే టైం లేక పోస్ట్ చేయలేదు. ఇది కూడా మాకు బ్రేక్ టైంలోనే వీడియో తీశానండి. చూడండి, ముందుగా సరస్వతీదేవి, మనం ఎంట్రన్స్ స్కూల్లోకి ఎంటర్ కాగానే సరస్వతీదేవి ఫోటో విగ్రహం అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. రోజు అయితే అక్కడ అంటే ముందుగా ఎవరు వస్తారో అక్కడ అయితే అందరూ అమ్మవారికి పూలు పెట్టి ముందు ముందు అమ్మవారి ముందు ముగ్గు వేస్తారు. ఇక మాకైతే టెన్ టెన్ థర్టీ లోపు అయితే ప్రతిరోజు మాకైతే ragi Java తాగా చేశారండి. ఎందుకంటే చాలా దూరం నుండి ట్రైనింగ్ కోసం అయితే చాలామంది లేడీస్ ఇంట్లో ఇబ్బంది పడుకుంటూ వస్తున్నారు కదా. అంటే పొద్దు పొద్దున్నే అంత పొద్దున్నే పని కాక తిని తినక ఉంటారని మాకైతే శ్రీ సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ వారి నుండి ఈ ragi Java అనేది మాకైతే డిస్ట్రిబ్యూట్ చేశారండి. ఇదైతే అందరూ రోజు తాగారండి. ఎందుకంటే ఇది ఇది తాటి బెల్లంతో చేసింది కాబట్టి మంచి పోషకాలు ఉండేది, ఐరన్ ఉంటుంది కాబట్టి అందరం అయితే రోజు తాగాము. ఎవరి గ్లాస్ వాళ్ళు అయితే తెచ్చుకోమని సార్ వాళ్ళు చెప్పారు. అందరం ఎవరి గ్లాస్ వాళ్ళు రోజు తీసుకెళ్ళామండి. ప్రతిరోజు టెన్ టెన్ థర్టీ లోపు అయితే అందరం ఖచ్చితంగా బ్రేక్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఇచ్చి మాకు ఈ ragi Java అయితే చేశారండి. అందరు సార్ వాళ్ళు కూడా ప్రతిరోజు తాగాలి, లేకపోతే ఫైన్ వేస్తామని కూడా చెప్పారు. ఎందుకంటే కొంచెం కొంతమంది ఇట్లా టేస్ట్ గురించి తాగ టేస్ట్ బాగాలేదని తాగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా మరీ ఖచ్చితంగా తాగాలి అని అయితే చెప్పారండి. ఇదైతే మంచి పోషకాలతో కూడింది కాబట్టి అందరం తాగండి. దాదాపు చూడండి ఎంతమంది తాగుతున్నామో ఇక్కడ. మేమైతే ఇక్కడ మా గ్యాంగ్ మేము తాగుతున్నామండి. ఇలా లైన్ కట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకు తొందరగా తాగి మళ్ళీ ఎవరి క్లాస్లోకి వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పారండి సార్ వాళ్ళు. ఇక మాకైతే రోజు టైం టు టైం అలవాటు అయిపోయిందండి ఈ ragi Java తాగడం. ఇప్పుడైతే ప్రస్తుతం గవర్నమెంట్ స్కూల్లో అన్ని స్కూల్లో కూడా పెట్టాలని సీఎం కేసీఆర్ గారు కూడా చెప్పారు కదా.
ఈ ragi Java ప్రోగ్రామ్ అనేది చాలా మంచి ఆలోచన అండి. ఎందుకంటే అందరికీ మంచి పోషకాలతో కూడిన, మనం ఇంట్లో అయితే అంత తయారు మనం చేసుకోలేము కదా, ఇలా స్కూల్లో పెడితే కంపల్సరీ తాగాలంటే పియ్య పిల్లలు కూడా భయంతో తాగుతారు ఖచ్చితంగా. ఇందులో తాటి బెల్లం కూడా ఉంటుంది కాబట్టి మంచి ఐరన్తో కూడిన టిఫిన్ లాగా అయితే ఇది పనిచేస్తుందండి. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది. ఇక మాదైతే ragi Java తాగడం అయిపోయింది. ఇక క్లాస్ రూమ్లోకి వెళ్తున్నామండి. ఇక్కడైతే ఇక్కడ ఈ స్టేజ్ అండి. ఈ స్కూల్లో స్కూల్ వాళ్ళు ఏం చేశారో మాకు తెలియదు కానీ మేమైతే ఏదైనా రాసుకోవడం ఉంటే రాసుకోవడం కానీ, మధ్యాహ్నం లంచ్ చేయడం కానీ ఇక్కడే చేసామండి, ఈ స్టేజ్ పైనే. ఇక మేము క్లాస్లోకి వెళ్తున్నాము. ఇలా స్ట్రైట్గా వెళ్తే మా క్లాసు ఇది అయితే ఎంట్రన్స్ అని చెప్పాను కదా. కానీ స్కూల్ అయితే చాలా పెద్దగా ఉందండి, మంచిగా ఉంది. మాకు ఒక మేము ట్రైనింగ్ తీసుకుంది ఒక ఫార్టీ టూ డేసే కానీ మాకైతే మా స్కూల్ అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇక్కడ అమ్మవారు సరస్వతీదేవి. ఇక మేమైతే మధ్యాహ్నం ఇదైతే బ్రేక్ టైంలోనే తీసానండి. ఎందుకంటే మాకు క్లాస్లో జ క్లాసులు జరిగేటప్పుడు ఫోన్ వాడద్దు వాడొద్దని సార్ వాళ్ళు చెప్పారు. ఫోన్ అయితే యూజ్ చేయలేదు కాబట్టి ఇది బ్రేక్ టైంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైంలోనే ఇదంతా షూట్ చేశాను. ఇదైతే మా క్లాస్ రూమ్లోకి వెళ్ళేది, మాదైతే థర్డ్ రూము. ఇక్కడ రోజు వాటర్ అయితే చల్లగా ఉండాలి, సమ్మర్ కదా చల్లగా ఉండాలని మూడు రంజాన్లు పెట్టిండ్రు. రోజు వాటర్ అయితే మినరల్ వాటర్ వేయించారు. మాది మా రూమ్ అండి. ఇది అయితే మధ్యాహ్నం టైంలో లంచ్ టైంలో మేమందరం ఇక్కడ కూర్చుండి లంచ్ చేస్తున్నారు చూడండి. ఇది లంచ్ లంచ్ టైంలో.
కానీ ఈ ఫార్టీ టూ డేస్ అయితే ఈ స్కూల్ అయితే మాదనే ఫీల్ అయ్యామండి. ఈ స్కూల్లో అయితే చాలా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసాం. ఇక మనమైతే లైఫ్లో అయితే ఇక మళ్ళీ ఇలా స్కూల్కి వెళ్ళడం ఇవైతే జరగవు కదా. ఈ ఫార్టీ టూ డేస్లో అయితే మేమందరం చాలా క్లోజ్ అయ్యామండి. ఇక లాస్ట్ డే అయితే అందరం చాలా ఫీల్ అయ్యామండి. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో అని అందరు బాధపడ్డారు. ఇక లాస్ట్ డే లాస్ట్ డే కూడా మాకు ప్రోగ్రామ్ జరిగింది. వినోద్ సార్ వాళ్ళు కూడా వచ్చారు. ఇది ఎప్పుడో తీసిన వీడియో కానీ పోస్ట్ చేయలేదు. ఇది లాస్ట్ డే అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.